వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 909వ వినిపించే కథ VK 909 ఆకుపచ్చని జ్ఞాపకం వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ వంశీ, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత, దర్శకులు, స్క్రీన్ ప్లే రచయిత, సంగీత దర్శకులు వంశీ గారి అసలు పేరు నల్లమిల్లి బామిరెడ్డి. వీరి సినిమాల కథలు సహజంగా ఉంటూ పల్లె అందాలను ఆవిష్కరిస్తాయి. వారి దర్శకత్వంలోని సితార, మంచుపల్లకి చిత్రాలు అవార్డులు సొంతం చేసుకున్నాయి. వారి సినిమాల్లో ప్రస్ఫుటంగా కనిపించేవి కామెడీ, తెలుగువారి వ్యావహారిక పద్ధతులు. గోదావరి పట్ల వారికున్న ప్రేమ అంతా ఇంతా కాదు. 26 సినిమాలకు వారు దర్శకత్వం వహించారు. మా పసలపూడి కథలు, మా దిగువ గోదావరి కథలు, వంశీకి నచ్చిన కథలు తదితర 12కు పైగా పుస్తకాలు వెలువడ్డాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఆటో కృష్ణా ఓబ్రాయ్ దాటి డౌన్లోకి వెళ్ళాక ఎడం పక్కకి కట్ చేయమన్నాడు చందర్. రోడ్ నెంబర్ 4 చివర ఎకరం నేలలో ఒంటరిగా ఉన్న ఆ బంగళా నిజామ్స్ కాలం నాటిది. గోడలకి తెల్ల సున్నం, పచ్చరంగేసిన కిటికీలు. బంగ్లా ముఖద్వారం ముందు స్కోడా, ఎసెంట్ కార్లు, ల్యాండ్ క్రూయిజర్ వ్యాను ఆగున్నాయి. ఎక్కడ చూసినా వెల్వెట్ లాన్స్, పూల మొక్కలతో బాగా మెయింటైన్ చేయబడుతున్న ఆ బంగళాకి దూరంగా ప్రహరీని ఆంచి కట్టిన పెద్ద అవుట్ హౌస్ ఉంది. ఆటో దిగి చూస్తున్న చందర్ దగ్గరకు వచ్చిన వాచ్మెన్ రాములు ఎవరి కోసం వచ్చారన్నాడు. జయేందర్ రెడ్డి సాబ్ బంగ్లా ఇదేనా అడిగాడు చందర్. ఇదే, కానీ ఆ రెడ్డి చనిపోయి 10 ఏళ్లయింది. ఇప్పుడు ఇందులో వాళ్ళ అబ్బాయి కిషన్ రెడ్డి సాబ్ కుటుంబంతో ఉంటున్నట్టు చెప్పాడు రాములు. నేనిప్పుడు వచ్చింది కిషన్ రెడ్డి సాబ్ కోసమే, మాది వాళ్ళూరే అన్నాడు చందర్. రెడ్డి సాబ్కి రాత్రుళ్ళు జరా లేట్ అవుద్ది, పొద్దుట సాబ్ తయారై బయటికి రావడానికి 11 బజే అన్నట్టు చెప్పాడు వాచ్మెన్ రాములు.
ఆటోని పంపించేసి సూట్ కేసుతో నిలబడ్డ చందర్కి 11:30కి దొరికింది కిషన్ రెడ్డి దర్శనం. చాలామంది పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారని చెప్పుకుంటారు మనూళ్ళో. ఆ సెంటిమెంటుతోనే వచ్చాను. నాకు కూడా ఇక్కడ కొంచెం చోటిస్తే అందులో ఉండి చదువుకుంటాను అన్నాడు. రాముల్ని పిలిచిన కిషన్ రెడ్డి అవుట్ హౌస్లో విరిగిపోయిన పాత సోఫాలు, పాత సామాన్లు తీయించి శుభ్రం చేయించమన్నాడు. సాయంత్రానికి అక్కడ సెటిల్ అయిపోయాడు చందర్. 25 ఏళ్ల చందర్ అందరు కుర్రాళ్ల లాంటివాడు కాడు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు అవి తీర్చుకున్నాక అపవిత్ర పవిత్రోవా అంటూ సంధ్యావందనం మొదలెట్టి అదయ్యాక గాయత్రీమాత విగ్రహం ముందు కూర్చుని 1008 సార్లు జపిస్తాడు. సూర్యోదయం అయ్యేలోపు తయారై బయటికి వెళ్ళిపోయే చందర్ పొద్దుట సాయంత్రం ట్యూషన్లు ఒప్పుకోవడం వల్ల రాత్రి 9 దాటాక గాని రాడు. నిర్మలమైన పవిత్రమైన చోట్లలోనే తిరుగుతుంటాడు. ఫ్యూచర్ని 9 రంగుల్లో తీయతీయగా ఊహించుకుంటాడు. ఒక అంశాన్ని నీలం రంగులో ఊహించుకుంటాడు. ఒక మాటకి ఒక నీతికి కట్టుబడి ఉంటాడు. 2 ఏళ్లు గడిచాయి. ఈ 2 ఏళ్లలో కిషన్ రెడ్డిని 1-2 సార్లు మించి చూడలేదు చందర్. ఇక ఇంట్లోపల ఆడవాళ్లను అసలు చూసే ఎరగడు. ఆ రోజు రాత్రి తనుంటున్న అవుట్ హౌస్లోకొచ్చిన రాములు, రేపు కిషన్ రెడ్డి సాబు మీతో కలిసి మాట్లాడేది ఉందిట, మిమ్మల్ని జరా ఇక్కడనే ఉండమన్నారు అన్నాడు. మర్నాడు 11 దాటాక తెల్లటి సిల్క్ బట్టలతో పువ్వులాగా తయారై కాళ్ళకి చెడావులేసుకుని పైపు కాలుస్తూ చందర్ దగ్గరకొచ్చిన కిషన్ రెడ్డి చందర్ చదువుతున్న చదువేంటో కనుక్కుని అది ఇంకా ఎన్నాళ్ళు చదవాలో తెలుసుకున్నాక, ఆ తర్వాత ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది అన్నాడు. హైటెక్ సిటీ సెకండ్ ఫేజ్లో ఒక డచ్ కంపెనీ ఉంది. అందులో నా చదువుకి ఉద్యోగం వచ్చే అవకాశం బాగా ఉంది. నెలకి 1.5 లక్షలు శాలరీ వస్తుంది అన్నాడు చందర్. ఎంత? మళ్ళీ అడిగాడు కిషన్ రెడ్డి. 1.5 లక్షలు, 1.5 lakh. అది ప్రారంభంలో, తర్వాత బాగా పెరుగుతుంది అన్నాడు చందర్. చందర్ని వాళ్ళింటికి ఆహ్వానించాడు కిషన్ రెడ్డి. హాల్లో ఉన్న పర్షియానిక్ బ్లూ కార్పెట్ల మీదున్న ఖరీదైన సోఫాలో కూర్చున్నాడు చందర్. కాసేపటికి ఒక 45 ఏళ్లు దాటిన స్త్రీ వచ్చింది అక్కడికి. ఈవిడ అనిత, నా భార్య అన్నాడు కిషన్ రెడ్డి. ఇంకాసేపటికి 40 ఏళ్ల ఆవిడొచ్చింది. ఈవిడ సబిత నా భార్య చెల్లెలు, 5 ఏళ్ల క్రితం భర్త పోవడంతో మా ఇంటికి వచ్చేసింది అన్నాడు. ఇంకా సేపటికి చాలా మోడ్రన్గా తయారైన ఒక అమ్మాయి వచ్చింది. ఈమె మా అమ్మాయి రేణు, నిఫ్ట్లో ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. దీనికంటే పెద్దవాడు హరీష్ అట్లాంటాలో ఉంటాడు అన్నాడు కిషన్ రెడ్డి. ఆ తర్వాత చాలా మర్యాదలు చేశాక, మా అవుట్ హౌస్లో చాలామంది చదువుకుని వెళ్ళారు, కానీ నీలాంటి వాణ్ణి మేమెక్కడా చూడలేదు. గత 2 ఏళ్ల నుంచి మా వాచ్మెన్ రాములు చెబుతూ వస్తున్నాడు నీ గురించి. మా రేణుని నీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఈ విషయం మన రెల్లకుంట్లపల్లిలో ఉన్న మీ పేరెంట్స్కి చెప్పినాం. చాలా ఆనందపడ్డవాళ్ళు నీ అభిప్రాయం అడగమన్నారు. ముందు పెద్ద షాక్ అయిపోయిన చందర్ నెమ్మదిగా నార్మల్ కండిషన్కి వచ్చాక, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులంటే నాకు చాలా భక్తి. నేనేం చేసినా రుణం తీరదు, కాబట్టి వాళ్ళేం చెబితే నాకది వేదం అన్నాడు. ఆ తర్వాత నెలలో జరిగిన పెళ్లికి రెల్లకుంట్లపల్లి నుంచి వచ్చిన చాలామంది జనం నీ అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడని తెగ పొగిడారు చందర్ని. చందర్ మకాం అవుట్ హౌస్ నుంచి మెయిన్ హౌస్కు మారింది. బంగ్లాలో ఒక మూల చిన్న గది తీసుకుని అందులో ప్రతిష్ఠించుకున్నాడు పంచలోహాలతో చేసిన గాయత్రీదేవిని. రాత్రుళ్ళు తను ఇంటికొచ్చేసరికి కనిపించేది కాదు రేణు. అడిగితే పబ్బులకి, డిస్కోతెక్కలకి, నగరం చివర రిసార్ట్స్కి వెళ్ళినట్టు చెప్పేవాళ్ళు పనివాళ్ళు. ఒకరోజు రాత్రి 2ంటికెప్పుడో వచ్చిన రేణు బాత్రూంలో బ్రష్ చేసుకొచ్చి చందర్ని లేపి బ్రష్ చేసుకురమ్మంది. ఆ తర్వాత చాలా రెచ్చిపోయింది. అలా తనకిష్టమంట, అది తన టేస్ట్ అంట. ఆ రోజు ఆదివారం. రేణు బాత్రూంలో ఉంది. సెల్ మోగితే మాట్లాడాడు. రెహమాన్ అంట. ఏకవచనంలో మాట్లాడుతున్నాడు. కాసేపు అయ్యాక సుధీర్. ఆమె బాత్రూం నుంచి వచ్చేలోపు 3 కాల్స్ వచ్చాయి. అన్నీ మగాళ్లవే. ఒకరోజు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు. రోజు మొత్తంలో ఎన్ని కాల్స్ వచ్చాయో లెక్క పెట్టలేకపోయాడు. మధ్యాహ్నం దాటింది. బంగ్లా ముందాగిన కారులోంచి దిగాడొకతను. 50 పైనుంటుంది వయస్సు. ఇన్నాళ్ళు జద్దాలో ఉండి వచ్చాడంట. సొంత ఊరు ఎమ్మిగనూరంట. నవ్వుతూ అతనికి ఎదురెళ్ళి లోపలికి రమ్మన్న అనితారెడ్డి తన గదిలోకి తీసుకెళ్ళిపోయింది. వాళ్ళు కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్ అంట. తలుపులేసుకుని చాలాసేపు మాట్లాడుకున్నారు. అతన్ని చూసిన పనివాళ్ళు చెప్పారు, ఇలా చాన్నాళ్ల నుంచి వస్తున్నాడంట ఆ మనిషి. అది కిషన్ రెడ్డి సాబ్కి కూడా తెలుసంట. సాయంత్రం అయింది. ల్యాండ్ క్రూయిజర్లో బయటికి బయలుదేరిన కిషన్ రెడ్డి కూడా మరదలు సబితారెడ్డిని తీసుకెళ్లాడు. రాత్రి లోపల నుంచి వైన్ బాటిల్ తెచ్చిన రేణు, తాగుతారా? ఇది మా ఇంట్లో తయారు చేసిందే, వైన్ చేయటంలో చాలా ఎక్స్పర్ట్ మా మమ్మీ అంది.
టీవీ చూస్తూ తాగుతా ఫోన్లో మాట్లాడుతా రాత్రి 10 దాకా గడిపాక పదండి పబ్కి వెళదాం అని తీసుకెళ్ళింది. ఆ పబ్లో రేణు భుజం మీద నడుం మీద చనువుగా చేతులేసి పలకరించిన మగాళ్ళు ఎంతమందో. పోను పోను చాలా విషయాలు తెలిసాయి చందర్కి. రేణుకి 3 సార్లు అబార్షన్లు అయ్యాయంట. ఆ విషయం అందరికీ తెలుసంట. అవుట్ హౌస్లో ఉంటున్న తను ఎంత సాత్వికుడో తెలుసుకున్నాక తనకిచ్చి చేశారంట. ఇంకా చాలా విషయాలు తెలుసుకున్న చందర్ ఒక రాత్రి కిషన్ రెడ్డితో గట్టిగా మాట్లాడదామని అతని గది దగ్గరికి వెళ్ళేసరికి తాగేసుకున్న కిషన్ రెడ్డి అతని భార్య దెబ్బలాడుకుంటున్నారు. వాళ్ళ కొట్లాట విన్న చందర్కి ఇంకా చాలా విషయాలు తెలిసాయి. ఏమయ్యాయి నీలం రంగు నా కలలు? ఏమయ్యాయి నా గులాబీ రంగు గాలిమేడలు? ఏమిటి ఎరగని మనుషులు? ఏమిటి గిజాటు వాతావరణం? నేనున్న ఈ మాయేదో, ఈ గొయ్యేదో చాలా చిత్రంగా ఉంది. ఇందులో ములక్కుండా చావకుండా తేలుతున్న నేను చివరికి బతికి నిజంలోకొస్తానా, వెలుగులోకొస్తానా? ఇన్నాళ్ళు ఒక నీతికి కట్టుబడి ఉన్న నేను దాన్ని తెంచుకుని పారిపోదామంటే అక్కడ పటాపంచలవుద్ది. మా గ్రామాల్లో ఫలానా గడిగల ఒకనాటి పటేల్ జయేందర్ రెడ్డి సాబ్ కొడుకు కిషన్ రెడ్డి అల్లుడిగా మారుమోగిపోయాను. దాంతో అక్కడున్న నా తల్లిదండ్రులకి జన్మలో ఎరగని గౌరవం, జన్మలో ఎరగని మర్యాదలు ఇచ్చేస్తున్నారు జనం. ఇప్పుడు నేనేం చేసినా సర్వం తల్లకిందులైపోతుంది. అయితే మరైతే ఎలాగా, మరెలాగా ఈ కాటుక రంగు చీకట్లోంచి వెలుగును చూసేదెలాగా? ఒక విషాదంలోంచి ఒక రకమైన నిర్వేదానికి, ఒకానొక వైరాగ్యానికి లోనైపోతున్న చందర్ ఎప్పుడో అర్ధరాత్రిపూట వచ్చి తెల్లవారుజామున పూజ జపం చేసుకుని చీకట్లోంచి చీకట్లోకి అంటే ఇదేనా అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అదే వేదనతో ఎన్నో రోజులు గడిచిపోయాయి. రెల్లకుంట్లపల్లి నుంచి చాలామంది జనం వచ్చారు ఆ వేళ. కిషన్ రెడ్డికి చాలా దగ్గర బంధువుల పెళ్ళంట. ఇంటిల్లిపాది రావాలని గొడవ పెట్టారు. రాత్రికొచ్చేద్దాం వస్తావా అని చందర్ని అడిగితే, నేను ఇల్లు చూసుకుంటానులే, మీరు వెళ్ళి రండి అన్నాడు. అంతా వెళ్ళిపోయాక ఆ రోజు సాయంత్రం దాకా ఎక్కడన్నా ప్రశాంతంగా గడుపుదాం అనిపించి బయలుదేరాడు. ఎందుకు అనిపించిందో సంజీవయ్య పార్కుకు వెళ్దామనిపించింది. ఆటో ఎక్కాడు.
హుస్సేన్ సాగర్ మధ్యలో 100 ఎకరాల స్థలంలో ఉంది ఆ పార్కు. 5 రూపాయలు టికెట్ కొనుక్కొని లోపలికి నడుస్తుంటే ఎప్పటికప్పుడు నేలను శుభ్రం చేస్తున్న హుడా పని మనుషులు, లాన్స్ని తడిపే డిప్పర్లు, చల్లగా హాయిగా ఉంది వాతావరణం. నేలబారుగా ఉన్న సిమెంట్ బెంచీల నిండా జంటలు, ఎక్కువగా బురఖాలు తగిలించుకున్న అమ్మాయిలు. ఆ బురఖాలు బయటెక్కడో అద్దెకిస్తారంట. విచిత్రం, జంటల్లో వయసులో ఉన్న వాళ్లే కాకుండా నడివయసు వాళ్ళు, ముసలాళ్లు కూడా ఉన్నారు. పార్కు మధ్యలోకొచ్చాక ఆగాడు చందర్. ఈ ఏడాది ఆక్షన్ అయిపోవడంతో మూసేసి ఉన్న పాత రెస్టారెంట్ ఎదురుగుండా కొత్తగా తెరిచిన పసుపు రంగు రెస్టారెంట్ కనిపించింది. ఆ రెస్టారెంట్లోకెళ్ళి టీ ఇమ్మని కుర్రాణ్ణి అడుగుతున్నప్పుడు అతన్ని చూసి నవ్వుతా వెళ్ళిపోయిందా మనిషి. పరిణీతలో విద్యాబాలన్లా ఉంది. 25 ఏళ్లలోపే వయస్సు. నారాయణపేట చీర, పొడుగు ఉండటం వల్ల హైహీల్ చెప్పులు వేయలేదు. తెల్ల కలువు పూల్లా మెరుస్తున్నాయి కళ్ళు. నవ్వినప్పుడు స్వరోస్కి క్రిస్టల్స్లా మెరిసినాయి పళ్ళు. టీ తాగాక దూరంగా ఉన్న మోదుగు చెట్టు దగ్గరికెళ్ళి దాని మొదట్లో కూర్చున్న కాసేపటికి మళ్లీ కనిపించిన ఆమె, టైంపాస్ కావాలా అంది. అర్థం కాక ఏమిటి అన్నాడు. ఇక్కడ ఒంటరిగా కూర్చున్నారు కదా, మీకు టైంపాస్ కావాలా అని అడుగుతున్నాను అంది. కూర్చో అంటే కూర్చుంది. నవ్వుతా అంది. చీకటి పడేదాకా మీతో మాట్లాడుతూ గడుపుతాను. మీ మనసులో మాటలు చెబితే విని నాకు తోచిన సలహాలిస్తాను. మీతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. వెళ్ళేప్పుడు మీరు ఇవ్వాలనుకున్నది ఇవ్వండి అంది మృదువుగా. నవ్విన చందరికి ఈ మధ్య పార్కులో తిరుగుతున్న టైంపాస్ అమ్మాయిల గురించి పేపర్లో చదివిన ఆర్టికల్ గుర్తొచ్చి తర్వాత అన్నాడు. మాట్లాడడం మొదలుపెట్టింది. చందరు మనసుని చదివినట్టు మాట్లాడుతోంది. పేరు పరిమళట. జీవితం అర్థం కాకుండా ఉందా? పరమహంస యోగానంద ఆత్మకథ చదవండి, ఒక క్లియర్ పాత్ కనిపిస్తుంది. జఝూముర కథ చదవండి, ఒక ఫీల్ మిమ్మల్ని వెంటాడుతుంది. ఆ పరిమళ మాట్లాడుతుంటే ఆమె గొంతు సాహెబ్ బీవీ ఔర్ గులాంలో మీనాకుమారి గొంతులాగా ఒకసారి, మళ్లీ తీసిన దేవదాసులో జయంతి గొంతులా ఒకసారి వినిపించింది. జీరతో కూడుకున్న ఆ మంద్రస్థాయిలో ఒక ఫీల్, ఒక వేదన. ఇంకా సేపయింది. ఆమె చాలా మాట్లాడుతోంది. ప్రస్తుతం ఉన్న తన మానసిక స్థితికి సంబంధించినవే అవన్నీ. చాలాసేపు గడిచింది. చాలా హాయిగా అనిపిస్తున్న ఆమె మాటలకి ఆ పార్కులో పావురాళ్లు కూడా పరవశించిపోయి అక్కడికొచ్చి వాలాయి. వాలడమే కాదు, తన భుజం మీద, ఒళ్ళో, తల మీద ఎగిరి కూర్చున్నాయి. వాటితో పాటు రంగురంగుల లవ్ బర్డ్స్, రంగురంగుల పూలు తన చుట్టూ పుట్టాయి. ఎక్కడ్నుంచో పరిగెట్టుకొచ్చిన లేడిపిల్ల, ఇంకెక్కడి నుంచో ఎగురుకుంటూ వచ్చిన నెమలి పక్షులు పావురాళ్ల మధ్యలోకి కలిశాయి.
బయటకెళ్ళి ఏమన్నా తిందాం అన్నాడు. మాట్లాడతానే లేచింది. బయటకొచ్చిన ఇద్దరు రోడ్డుకి ఎడం పక్కనే కిలోమీటర్ పైన నడుచుకుంటూ ఆ నెక్లెస్ రోడ్లో ఉన్న ఈట్ స్ట్రీట్, ఆ రెస్టారెంట్ పేరది, లోకి వెళ్ళారు. ఎంట్రన్స్ టైల్స్ మీద వైకుంఠపాళీ వేసుంది. డార్క్ మిక్స్డ్ కలర్ టైల్స్ అవి. స్తంభాలకి వైలెట్, ఆకుపచ్చ రంగులు వేసున్నాయి. యూరోపియన్ కంట్రీస్ ఇన్ఫ్లుయెన్స్ బాగా కనిపిస్తోంది ఇంటీరియర్ డెకరేషన్లో. లోపలికెళ్తే నిజంగానే స్ట్రీట్లా ఉంది. Subway, Pizza Hut, Minerva coffee shop, Coffee Day, Oak of Hyderabad, Chocolate Hut వాళ్ళ బ్రాంచెస్ వరుసగా ఉన్నాయి ఆ వీధిలో. సపరేట్గా ఉన్న ఒక స్టాల్లో హాట్ అమెరికన్ స్వీట్ కార్న్ అమ్ముతున్నాడో కుర్రాడు. చిలక జోస్యం చెప్పేవాడొకడు తన సరంజామాతో నవ్వుతా కూర్చున్నాడు. హుస్సేన్ సాగర్కి ఎదురుగా చాలా వెడల్పుగా ఉన్న ఆ రెస్టారెంట్కి రెండు పక్కల రెండు LG X canvas home theatres టీవీలున్నాయి. వాటిలో ఇండియా జింబాబ్వే క్రికెట్ మ్యాచ్ వస్తోంది. ఇక టేబుళ్ల మీద పల్చ పల్చగా అమ్మాయిలు అబ్బాయిలు. డెవలప్ అయిపోతున్న కల్చర్ అంతా అక్కడుంది. రెస్టారెంట్ హుస్సేన్ సాగర్ని ఫేస్ చేసి ఉంది కాబట్టి గాలి ఎలాగూ వస్తుందనేమో ఫ్యాన్లు బిగించలేదు. ఉక్కగా ఉంది. లేక్ అంచున వరుసగా అరేంజ్ చేస్తున్న టేబుళ్లలో ఇద్దరు మటుకే కూర్చునే సదుపాయం గల టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. ఏం తింటారు? అడిగాడు చందర్. ఏమన్నా పర్లేదంది పరిమళ. సబ్వే షాపుకెళ్ళి రెండు ఆల్వేస్ ఆలూపేటీ సబ్స్, డైట్ కోక్ తెచ్చాడు. తినడం మొదలెట్టిన పరిమళ చందర్ పేపర్ ప్లేట్లోంచి ఆల్పైనో పీసెస్ తీసుకుని తింటా, ఇవంటే నాకిష్టం అంది. సెపరేట్గా పట్టానా అంటే వద్దంది. అలా ఆ మనిషి తన పళ్ళెంలోంచి చొరవగా తీసుకుంటుంటే అది తనకెంతో ఇష్టమైన పనిలాగా అనిపించింది. కాస్త గాలాడాక చందర్ నుదురు మీద పట్టి కారుతున్న చెమటని తన చీర కొంగుతో సుతిమెత్తగా తుడుస్తోంది పరిమళ. చాలా థ్రిల్ అయిపోయి చాలా ఎగ్జైట్ అయిపోయి ఆ మనిషినే చూస్తున్నాడు. తన భార్య ఎప్పుడూ అలా చేయలేదు. ఆమె నేచర్కి ఈ రకం స్పృహే తెలియదు. అలాంటిది ఎవరో ఇప్పుడే పరిచయమైన ఈ పరిమళేమిటి ఇలాగా? గతంలో ఎప్పుడో ఎక్కడో ఏదైనా సంబంధం ఉందా ఈ మనిషితో? అర్థం కావడం లేదు. తింటుంటే మధ్యలో మంచినీళ్ళు తెస్తాను, ఈసారి మీరు లేవకండి అని వెళ్ళి రెండు 1 లీటర్ ఆక్వాఫినా బాటిల్స్ తెచ్చింది.
తినడం తాగడం అయ్యాక తనకేసి చూస్తా, మెడిటేషన్ చెయ్యండి. ఒక అమ్మాయి ప్రతిరోజు భగవంతుడికి ఉత్తరాలు రాసేదంట. లెటర్స్ టు గాడ్, అది ఒక రకమైన మెడిటేషన్ అని ఒక లెక్చర్లో అంటాడు ఓషో అంది పరిమళ. మాట్లాడటం మొదలెట్టింది పరిమళ. ఆ ఒంటరితనాన్ని బ్రేక్ చేసే బెర్నార్డో బెర్టూలిచి తీసిన Besieged, Vincent Ward direct చేసిన what dreams may come సినిమాలు చూడండి. మీకెప్పుడన్నా అవకాశం ఉంటే, ఎక్కడైనా టైం దొరికితే Call of the Valley, Mozart symphony number 41 Jupiter వినండి. అప్పుడు జీవితం వ్యర్థం అనిపించదు, అర్థం కానిదనిపించదు, మీకు బతకాలనిపిస్తుంది. ఆయుష్ పెంచమని ఆ దేవదేవుణ్ణి, ఆదిదేవుణ్ణి కోరాలనిపిస్తుంది. ఇలా ఆమె పల్లవి చరణాల నిబంధన లేకుండా ట్యూన్ చేసిన ఒక లాంగ్ పోయంని పాడుతున్నట్టు పోతోంది. ఒకానొక తన్మయత్వంలో పడిపోయి వింటున్నాడు చందర్. రంగు రంగుల లవ్ బర్డ్స్ తన తల మీద వాలి పాపిట రువ్వి గూడు కట్టుకుంటున్నాయి. మోచేతుల మీద వాలిన బూడిద రంగు పావురాళ్లు ముక్కులతో పొడుస్తున్నాయి. ఇంతలో వచ్చి టేబుల్ మీద వాలిన నెమలి అమాంతంగా పురివిప్పేసి తన మీద ఎండ పడకుండా కాస్తోంది. కుందేళ్లు, లేడిపిల్లలు చుట్టూ కళ తిరుగుతూ ఆడుకుంటున్నాయి. వీటితో పాటు చల్లటి గాలి రింగులు తిరుగుతూ వచ్చింది. వాళ్ళ టేబుల్కి అటూ ఇటూ ముందు వెనక ఉన్న టేబుల్స్ మీద జనం టీవీలోంచొస్తున్న డిజిటల్ సరౌండ్ మ్యూజిక్ విని ఎంజాయ్ చేస్తుంటే పరిమళకి తనకి మట్టుకి అవేమీ వినిపించడం లేదు. సాయంత్రం అయింది. గాలి బాగా వీస్తోంది. ఈట్ స్ట్రీట్ రెస్టారెంట్ని ఆంచి ఉన్న ఏపీ టూరిజం వాళ్ళ బోట్లు తిరగడం మొదలెట్టాయి హుస్సేన్ సాగర్లో. మనము వెడదామా అన్నాడు చందర్. పదమంది. లేస్తుంటే పావురాళ్ళు నెమళ్ళు గాలిలోకి ఎగిరిపోయాయి. జింకలు కుందేళ్లు పారిపోయాయి. ఆ రెస్టారెంట్ దాటాక హుస్సేన్ సాగర్లోకి వేస్తున్న చెక్క వంతెన ఎక్కి టూరిజం వాళ్ళ బోట్ ఎక్కారిద్దరూ. గాలి బాగా ముదిరింది. చాలా జంటలతో పాటు చాలా ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు కూడా ఎక్కారు బోట్ మీద. కాసేపటికి జనంతో నిండిపోయింది. మెలికలు తిరిగి వీస్తున్న గాలిలాగా ఒకటే సందడి. దూరంగా సూర్యాస్తమయమవుతోంది. పక్షులు, నెమళ్ళు, లేళ్లు మళ్లీ ప్రత్యక్షమయ్యాయి. తను పరిమళ సపరేట్గా ఉన్న టేబుల్ మీద కూర్చున్నాక గాలిని, చుట్టూ ఉన్న నీళ్లని, దూరంగా ఉన్న మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్లో వెలుగుతున్న దీపాలని చూస్తా హాయిగా నవ్వుతా, ఎప్పుడన్నా మదనపల్లి వెళ్ళారా అడిగింది పరిమళ. లేదు. ఏ అన్నాడు చందర్. అయితే హార్స్లీ హిల్స్, ఠాగూర్ జనగణమన ట్యూన్ చేసిన రిషి వ్యాలీ స్కూలు చూసి ఉండరు అంది. చూడలేదు అన్నాడు.
ఎందుకు అడుగుతున్నానంటే జిడ్డు కృష్ణమూర్తి ప్లేస్ అది. ఒక లెక్చర్లో ఆయన ఏమంటారో తెలుసా? మొనాటనీని బ్రేక్ చేయమంటారు. నిత్యం అదే గది, అవే గోడలు, అవే బాధలు, అదే భార్య అని మొనాటనస్గా ఫీల్ అవ్వకుండా వాటినే కొత్తగా చాలా ఫ్రెష్గా చూడమంటారు. దానికి మెడిటేషన్ అవసరం. అదే కానీ చేస్తే ఏమిటి జీవితం, ఏమిటి బంధాలు, ఏమిటి రోత అనే ప్రశ్నలుండవు అంది. ఇంకా చాలా చెబుతూనే ఉంది. రంగుల లవ్ బర్డ్స్, పావురాళ్ళు, నెమళ్ళు, జింకలు, గోరువంకలు తన చుట్టూ తన శరీరమంతా ఆవరించాయి. సున్నితంగా తనని పొడుస్తున్నాయి. ఒక తన్మయత్వానికి గురి చేస్తున్నాయి. ఒకానొక జ్ఞానోదయం కలుగజేస్తున్నాయి. గాలి ముమ్మరంగా వీస్తోంది. చీకటి పడ్డం మొదలెట్టింది. దూరంగా భవనాల్లో దీపాల కాంతులు పెరుగుతున్నాయి. పరిమళ శ్రావ్యంగా మాట్లాడుతూనే ఉంది. చాలాసేపు గడిచింది. చీకటి బాగా చిక్కపడింది. హుసేన్ సాగర్ చుట్టూ చాలాసేపు తిరిగిన బోటు ఎక్కడ బయలుదేరారో అక్కడికొచ్చి ఆగింది. అంతా దిగిపోయారు. ఆ చీకట్లో దశమి నాటి జాబిలిలా నవ్వుతూ సెలవు తీసుకుంటున్న పరిమళ కూడా పక్షులు, కుందేళ్లు, నెమళ్ళు, జింకలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు తన మనసు నిండా ఆమె ఆ పరిమళనే తలుచుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ఇంటికొచ్చిన కాసేపటికి ఊరెళ్ళిన జనం దిగిపోయారు. మళ్ళీ మామూలే. కిషన్ రెడ్డి భార్య తాగి కోట్లాడుకుంటున్న మాటలు బయటికి వినిపిస్తున్నాయి. ఇంకో గదిలో మరదలు సవితారెడ్డి వింటున్న పాత హిందీ పాటలు వినిపిస్తున్నాయి. చాలాసేపు రెడ్ వైన్ తాగిన రేణుకి గ్రీన్ పార్క్లో మిడ్ నైట్ బిర్యానీ తిందామా అని ఎవరో ఫోన్ చేస్తే కారేసుకు బయలుదేరింది. చందర్ ఆ పరిమళనే తలుచుకుంటున్నాడు, ఆ నవ్వునే తలుచుకుంటున్నాడు, ఆ జ్ఞాపకాలతోనే ఆడుకుంటున్నాడు, ఆమె చేసిన జ్ఞానోదయాన్ని పాడుకుంటున్నాడు. మర్నాటు పొద్దుట పూజగదిలో నవ్వుతూ తనని ఆశీర్వదిస్తున్న గాయత్రీదేవి ముఖం కేసి చూశాక ఆశ్చర్యంతో అలా ఉండిపోయాడు. అమ్మవారి ముఖం నిన్న కనిపించి మాయమైన పరిమళ ముఖం ఒకేలాగా ఉన్నాయనిపించింది. అది భ్రమో నిజమో అర్థం కావడం లేదు. ఆ తర్వాత ఎన్నిసార్లు సంజీవయ్య పార్కుకెళ్ళి వెతికినా టైంపాస్ అమ్మాయిలు చాలామంది కనిపించారు. కానీ నవ్వే ఆ పరిమళ మాత్రం మళ్ళీ కనిపించలేదు.
ఇంతవరకు మీరు 909వ వినిపించే కథ VK 909 ఆకుపచ్చని జ్ఞాపకం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ వంశీ, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.